ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏలూరు జిల్లా కొయ్యలగూడెం, ద్వారకా తిరుమల మండలాల్లో పర్యటించారు. రాజమహేంద్రవరం, మధురపూడి వరకు ప్రత్యేక విమానంలో వచ్చిన పవన్ అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా కొయ్యలగూడెం మండలం రాజవరం చేరుకున్నారు. కారు దిగి గ్రామంలో పర్యటించిన ఆయన స్థానికులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా తమ గ్రామంలో రోడ్డు నిర్మించాలని ప్రజలు పవన్ దృష్టికి తీసుకెళ్లారు. తర్వాత అక్కడి నుంచి ద్వారకా తిరుమల మండలం is Jagannathapuram చేరుకుని లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని పవన్ సందర్శించారు. ఆలయానికి చేరుకున్న డిప్యూటీ సీఎం పవన్ కు ముందుగా ఆలయ అధికారులు పూర్ణ కుంభం, ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన పవన్ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఆవరణలో పలు అభివృద్ధి కార్యక్రమాలు సంబంధించి శిలాఫలకాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి ఆవిష్కరించారు. ఏడు పాయింట్ రెండు కోట్ల రూపాయలతో జగన్నాథపురం నుంచి సుందరగిరిపై వెళ్లే రహదారితో పాటు ఆలయ ప్రదక్షిణ మండపం నిర్మాణ పనులను పవన్ ప్రారంభించారు. అనంతరం is Jagannathapuram చేరుకున్న పవన్ కళ్యాణ్ మంత్రి నాదెండ్లతో కలిసి గ్రామంలో ఇటీవల చేపట్టిన మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణాన్ని పరిశీలించారు.